బిల్ గేట్స్ రావడం ఇక్కడ వైసీపీ నాయకులందరూ కూడా ప్రశ్నిస్తున్న అంశం ఏంటంటే, బిల్ గేట్స్ వచ్చిన తర్వాత టీలకి సమోసాలకి ఎంత ఖర్చు పెట్టారు అనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళగా వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్స్ని ఏ విధంగా చూస్తారో, అసలు ఎలా రియాక్ట్ అవుతారు?
నమస్తే అండి. ఈరోజు నిజంగానే ప్రజల సొమ్ము వృధా చేస్తున్నారు, టీడీపీ ప్రభుత్వం ప్రజల సొమ్ము వృధా చేస్తున్నారని వైసీపీ గవర్నమెంట్ కనిపించి ఉంటే కనుక అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా. మీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చారు, ఆ 11 మంది వచ్చి అసెంబ్లీలో మీరు ప్రశ్నించవచ్చు కదా. వచ్చి 10 నిమిషాలు ఉండి 11వ నిమిషం పారిపోవడం, మీలాగా అసెంబ్లీకి వచ్చి వెకిలి నవ్వులు వెకిలి చేష్టలు నిద్రపోవడాలు చేయట్లేదు. మా నాయకులు అయితే ప్రజల కోసమే ఆలోచిస్తున్నారు, ప్రజల కోసమే మాట్లాడుతున్నారు, ప్రజల సంక్షేమం కోసమే మాట్లాడుతున్నారు. బిల్ గేట్స్ వచ్చారంటే పెట్టుబడులు పెట్టి కంపెనీలు తరిమేయట్లేదు, ప్రజలకి అభివృద్ధి చేయడానికి కానీ కంపెనీలను తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు, అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మీకు నిజంగానే ప్రజల సొమ్ము వృధా చేస్తున్నారంటే మరి జగన్ గారు ఆయన ఇంటి చుట్టూ ఫెన్సింగ్ల కోసం ఖర్చు పెట్టిన డబ్బు కోసం, లేకపోతే రోడ్లు వేయడానికి ఖర్చు పెట్టిన డబ్బుల కోసం మాట్లాడొచ్చు కదా. దానికోసం ఎవరైనా ప్రశ్నించారా? ఎలకలు ఫైల్స్ తినేసాయని చెప్పి పఫలకి ఇడ్లీకి ఖర్చు పెట్టిన డబ్బులు 3 కోట్లు ఆయన శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళబడుతుందని చెప్పి ప్రయాణాలు పెట్టుకున్న ఖర్చులకి వీటి కోసం ప్రశ్నించవచ్చు కదా. మీరు చేసి ప్రతి చీప్ చీప్ ట్రిక్స్ని జనం గమనిస్తున్నారు. ఇప్పటికే గమనించి మీకు 11 సీట్లకే మిమ్మల్ని పరిమితం చేశారు. ఇంకా మీరు చేసేవన్నీ కూడా ఇంకా ఇంకా తగ్గిపోవడానికి, మీరు జీరో అయిపోవడానికి చేసుకుంటున్నారు ఇదంతా.
అంటే మేడం, ముఖ్యంగా బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడు ఈ రకమైన కామెంట్స్, ఇలాగా ఈ చిల్లర ఖర్చు అంతా కూడా ప్రజలకు చెప్పండి అని అడగడం అనేది స్వాగతించే అవకాశం అంటారు అసలు ప్రజలు కూడా?
వాళ్ళ చీప్ మెంటాలిటీని బయట పెట్టుకుంటున్నారు అంతే. జగన్ గారు వెకిలి నవ్వులు చూసాం కదండి అసెంబ్లీలో. ఆ వెకిలి నవ్వులు వెకిలి చేష్టో ప్రజల మీద రుద్ది వాళ్ళతో ప్రశ్నలు వేయిస్తున్నారు. అసలు దీనికోసం మాట్లాడడమే మాకు అసలు చాలా చిరాగ్గా ఉందండి. ఎందుకంటే మా నాయకుడు ఎంతసేపు ప్రజల్ని ఎలా, ప్రజలకి ఏం చేయాలి, ప్రజల కోసం ఆలోచించే నాయకుడు. మా లోకేష్ గారు ఉన్నారు, మా యువ నాయకుడు లోకేష్ గారు ఉన్నారు. ఆయన ఎంతసేపు జనాన్ని ఒక చదువుకుని పిల్లల్ని అయితే కానివ్వండి, లేదంటే జనాలకి ఏం చేయాలి అని ఆలోచించే వ్యక్తిత్వం ఉన్న మనుషులు. వీళ్ళని ఇలా టీల కోసమో సమోసాల కోసమో మాట్లాడడం అన్నది దీనికోసం మేము మాట్లాడడం కూడా వాళ్ళతో పాటు మేము కూడా చీప్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది. దీనికోసం అసలు నో కామెంట్స్ అండి.
అంటే అసెంబ్లీలో ఈ సూపర్ 6 హామీల మీద అసలు చర్చే తీసుకురావట్లేదు. ఎందుకంటే ప్రజలకు ఎవరికి కూడా ఈ సూపర్ 6 హామీలు ఇవ్వలేదు, మోసం చేశారు ప్రజల్ని. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు బిల్ గేట్స్ని తీసుకొచ్చి ఒక పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మీకున్న అవగాహన మేరకు ఈరోజు రాష్ట్రంలో సూపర్ 6 హామీలు ఎంతవరకు అమలైనవి అంటారు అసలు?
మేము చెప్పడం కాదండి, ప్రజలే చెప్తున్నారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మ ఒడి ఇస్తానని జగన్ గారు ఆనాడు చెప్పారు, కానీ ఒక్కరికే ఇచ్చారు. ఈరోజు తల్లికి వందనమని మా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 6 పిల్లలు ఉన్నా కూడా 6 పిల్లలకి తల్లికి వందనం వేశారు. అది మనం చూస్తున్నాం కదండి, మేము చెప్పడం కాదు, జనమే చెప్తున్నారు. గ్యాస్కి ఫ్రీ గ్యాస్ ఇస్తామన్నారు, ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు. ఆటో వాళ్ళకి డబ్బులు అన్నారు, ఆటోకి డబ్బులు వేస్తున్నారు. ఏంటి ఇచ్చిన హామీలు ఒకటి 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 చేస్తూ వస్తున్నారు కదా. పెన్షన్ 4000 ఒకసారి 1000 రూపాయలు పెంచి నువ్వు ఏం చేసావు జగన్ రెడ్డి? 250 250 250 పెంచితే మా నాయకుడు ఒక్కసారి 1000 రూపాయలు పెంచి 4000 పెన్షను 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజు అందిస్తున్నారు. మీరు వాలంటీర్లను పెట్టి చదువుకున్న వాళ్ళనే నిరక్షరాస్యులుగా చేసి వాళ్ళని వాలంటీర్లుగా పెట్టి వాళ్ళకి 5000 ఉచితంగా ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళతో చేయించారు. ఈరోజు మా నాయకుడు జనం డబ్బు ఖర్చు అవ్వకూడదు, జనం డబ్బు వృధా అవ్వకూడదు అని చెప్పి సచివాలయం సిబ్బందితోనే పెన్షన్లు ఇప్పిస్తున్నారు. ఇక్కడ వృధా చేసేది ఎవరు? మనం చెప్పకలో జనమే అన్నీ గమనిస్తున్నారు. ఈసారి కూడా బురద జల్లించుకోకండి, మా నాయకుడి మీద ఏదో చేద్దామని చెప్పి అరెస్టులు చేయించి అవి చేయించి మా నాయకుడిని ఇంకా అనిముత్యంలాగా బయటకు వచ్చేలాగా చేశారు. దానికి మేము కృతజ్ఞత చెప్తున్నాం మీకు. మీరు ఈ అంబటి రాంబాబుతోనూ ఇవి అవి మాట్లాడించి వెకిలి చేష్టలు వెకిలి మాటలు మాట్లాడించి మిమ్మల్ని మీరు ఇంకా ఇంకా తగ్గించుకుంటున్నారు.
అంటే అంబటి రాంబాబు కూడా సెంట్రల్ జైలు నుంచే నిన్న ఆయన రిలీజ్ అయ్యారు. తగ్గేదే లేనంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. 2029లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించే వరకు నా పోరాటం ఆగదని చెప్పి ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నారు. ఎలా చూస్తారు అసలు ఈ అంబటి రాంబాబు గారు ఛాలెంజ్?
అంబటి రాంబాబు గారి ఛాలెంజ్ని ఆ రోజు ఆయన చెప్పి విధానమే తెచ్చింది, ఆయనకి ఏదో పిచ్చి పట్టిందని. అదే పిచ్చి జగన్ గారి నవ్వులో తెలుస్తుంది, జగన్ గారు పిచ్చి పట్టిందని. అదే పిచ్చితో తగ్గేదే లేదని అంబటి రాంబాబు చూడండి డాన్సులు వేస్తూ వీళ్ళు చేసి చెప్పకూడదు, గంట అరగంట వాడ శ్రీనివాస్ చేసి కార్యక్రమాలు, ఇంకా గంటల మాధవ్ చేసి పనులు, ఇవన్నీ అసలు మేము చెప్పడమే మాకు చాలా అసహ్యంగా అనిపిస్తుంది. కానీ వెకిలి చేష్టలు వెకిలి నవ్వులు మీ పిచ్చితనాన్ని బయట పెట్టుకుంటూ మిమ్మల్ని మీరే తగ్గించుకొని అసలు 2029లో వైసీపీ పార్టీ అన్నదే లేకుండా చేయగలం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు అధ పాతాళానికి తొక్కుతాం అన్నది నిజమవుతుంది చూడండి.
అయితే ఈ పాలన పట్ల ప్రజలందరూ సంతృప్తిగానే ఉన్నారా ఈరోజు?
ఉన్నారండి, ప్రజలందరూ సంతృప్తిగానే ఉన్నారు. ఏంటి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, చదువుకున్న వాళ్ళకి మంచి కంపెనీలను తీసుకొస్తున్నారు, పెట్టుబడులను తీసుకొస్తున్నారు. ఇంకెందుకు ఉండరు సంతృప్తిగా ఎందుకు ఉండరు? 2029లో ఎంత సంతృప్తిగా ఉన్నారో చూపిస్తారు.